హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ అయితే మనము మ్యాంగో కేక్ని అయితే తయారు చేసుకుంటున్నాం. అది కూడా ఎగ్ వాడకుండా eggless mango cake అయితే తయారు చేసుకుంటున్నాం. ఓవెన్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా మనము ఈ కేక్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్లెస్ మ్యాంగో కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఈ ఎగ్లెస్ మ్యాంగో కేక్ని అయితే మనము అన్ని ఇంట్లో ఉండే ఐటమ్స్తోని చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎగ్లెస్ మ్యాంగో కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఇలా ఒక మాగిన మామిడి పండును అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ మామిడి పండును కట్ చేసుకుని పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి పండు ముక్కలు ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో ప్యూరీని అయితే సగం వరకు వేసుకోవాలి. ఇలా మిగతా సగం మనము పిండిని కలుపుకునేటప్పుడు అందులోకైతే వేసుకుందాం. ఇప్పుడు ఇలా మనము ఈ మ్యాంగో ప్యూరీని ఇలా ఒక పెనంలోకి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఈ మ్యాంగో ప్యూరీ మనకు కాస్త ఉడికి దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనము ఒక నాలుగు స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. ఇలా ఇందులోకి పంచదార వేసుకుని ఆపకుండా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. ఈ మ్యాంగో ప్యూరీ అంతా మనకు కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని అయితే పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనము ఇలా ఒక ఫ్రీ హీట్ చేసుకోవడానికి మందంగా ఉండే ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి ఈ గిన్నెని అయితే మనము ఫ్రీ హీట్ చేసుకోవాలి.
అలానే
ఇప్పుడు మనము కేక్ని అయితే ఎందులో అయితే బేక్ చేసుకుంటామో ఆ గిన్నెని తీసుకుని ఆ గిన్నెకి అయితే కాస్త మనము నూనె అంతా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నూనెని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మనము కాస్త మైదా పిండిని అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకుని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనము ఇలా ఒక కప్పు దాకా మనము పంచదార తీసుకుందాం. ఇప్పుడు ఈ పంచదారని మనము మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ పంచదార పౌడర్ని అయితే తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే మనము ఒక పావు కప్పు దాకా పెరుగు అయితే వేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు దాకా ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అన్నా ఇందులోకి వేసుకోవచ్చు. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు దాకా పాలు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ వేసుకోవాలి. అలానే ఇందులోకి కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులో వేసుకున్నవన్నీ మనకు చక్కగా కలిసిపోయాయి కదా. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఒక జల్లెడ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే మనము ఏ కప్పుతో అయితే పంచదార అన్ని మెజర్మెంట్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల దాకా మైదా పిండి వేసుకోవాలి.
అలానే ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి అంతా జల్లించుకోవాలి. ఇలా మనము ఎప్పుడైనా కేక్లు అయితే తయారు చేసుకునేటప్పుడు పిండిని అయితే అలానే డైరెక్ట్గా వేసి కలుపుకోకుండా ఇలా ఒకసారి జల్లించుకొని మనము కేక్ని అయితే తయారు చేసుకుంటే మనం తయారు చేసుకునే కేక్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ పిండిని అంతా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని అయితే ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటినీ వేసుకుని ఒక విస్కర్తో అయితే మనము చక్కగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా ఇందులో ఎక్కడ కానీ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం ముందుగా అయితే ఏ గిన్నెలో అయితే మనము కేక్ని బేక్ చేసుకోవాలనుకున్నామో ఆ గిన్నెని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం కలిపెట్టుకుని బ్యాటర్ అంతా ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని అయితే ఒకసారి ట్యాప్ చేసుకుందాం. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల కింద అయితే ఎయిర్ బబుల్స్ అనేటివి ఏమీ లేకుండా కేక్ అంతా మనకు చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ కేక్ గిన్నెనైతే మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి ఇప్పుడు ఈ కేక్ని అయితే మనము ఒక ముప్పై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇలా ఒక ముప్పై నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని అయితే మనము కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు సైడ్లో ఉన్న అంచులంతా ఇలా మనము ఒక చాక్ తీసుకుని ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇలా అంచులన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లోకి అయితే ఈ కేక్ని టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, కేక్ అయితే మనకు చాలా చక్కగా బేక్ అయిపోయింది కదండి. చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ కేక్ని అయితే మనము ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనైతే పెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని కేక్ పైన అంతా అప్లై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఈ మ్యాంగో ప్యూరీని అంతా ఇలా కేక్ పైన అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని అయితే మనము కాస్త కలర్ఫుల్గా కనిపించడం కోసం అయితే డిజైన్ అయితే చేసుకోవాలండి. ఇలా మనము ఒక చాక్లెట్ సిరప్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్తో కేక్ పైన ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే లైన్స్ లాగా అయితే వేసుకోవాలి. ఇలా మీ దగ్గర చాక్లెట్ సిరప్ కానీ లేకపోతే డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని ఆ చాక్లెట్ని మెల్ట్ చేసుకొని ఈ విధంగా అయితే డిజైన్ లాగా అయితే వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా ఒక టూత్ పిక్ తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనమైతే డిజైన్ లాగా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ పైన అయితే మనము మ్యాంగో ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని ఇలా ఈ కేక్ చుట్టూరు అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఈ మ్యాంగో పీసెస్ మొత్తం అంతా వేసుకొని మరి కాస్త మ్యాంగో పీసెస్ని అయితే ఇలా మిడిల్లో పెట్టేసుకుందాం. చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగా అయితే మనకి కేక్ అయితే వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.